Hi hello friends, welcome back to our channel. నేను మీ Harika jithendar. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. డైలీ వేర్ కోసం అని మా హస్బెండ్ ఈరోజే శాండిల్స్ తీసుకొచ్చుకున్నాడండి. అది కృష్ణాన చూసేసి బాక్స్ ఓపెన్ చేయమని ఒకటే గోల చేసేసరికి అది ఓపెన్ చేసి ఇచ్చేసాను. ఈ శాండిల్స్ కొత్తవి కాబట్టి ఆడుకుంటూ అన్నం తింటాడని ఇచ్చేసాను. తనేమో వాళ్ళ డాడీ వెనకాలే తిరుగుతూ వాళ్ళ డాడీని వేసుకోమని తన డా వాళ్ళ డాడీ చుట్టూ తిరుగుతున్నాడు.
పాడతావు, ఎటు పోతున్నావు?
Mommy. Mama. Yeah, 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 yeah. Ah, ah, ah,
ఆ పెట్టుకో. ఎందుకు కొట్టుకుంటాను? ఏమైంది? తల ఎందుకు కొట్టుకుంటాను చెప్పు. ఆగు. అరే అయ్యో, ఏమైంది? ఇట్లా ఎందుకు కొట్టుకుంటాను? నేను కొట్టుకోవాలి, నువ్వు కాదు. ఆ పెట్టుకో. అరే ఆ పెట్టుకో, ఇంకా పెట్టుకో. తలకాయ కొట్టుకోవాలని నువ్వు ఏవట్టి కట్ చేయి. మంచి స్కిన్.
Yeah, yeah, yeah. Ma, yeah, yeah.
Hello, నేను అంత ఎట్లున్నా చెప్పు.
పడతారు.
టికెట్ అవుతుందా? ఆమ్ తిను. డాక్టర్ సూదెత్తాడు ఆమ్ తినపోతే. తుడవకెట్లా? ఖర్చిప్పేది నీ ఖర్చిప్పేది, ఖర్చిప్తో తుడుచుకోవాలి. ఏది నీది? ఎక్కడుంది? అక్కడుందా? అయ్యో, ఏది మంకి తీసుకుపోయిందా? అయ్యా, మంకి తీసుకుపోయిందా? ఆమ్ తిని మరి తెచ్చుకుందాం. ఆమ్ తిన్నాక పోదామా? కొడదామా మంకిని? ఎట్లా కొడదాం? అట్లా కొడదామా? పిల్లి ఏం చేస్తుంది? పిల్లి పిల్లి ఆమ్ తినపోతే పిల్లి ఏం చేస్తుంది? వేసుకుంటావా? మంకీ ఖర్చు పట్టుకపోయింది, తీసుకొద్దామా? కొడదామా మంకీని? కాబెట్టుకో.
ఎవరి ఇవి?
Ma ma ma.
ఎవరి చెప్పులు? ఎవరి ఇవి? ఎవరి? కృష్ణానా? కృష్ణానా? ఏయ్, ఇవి ఎవరి? ఎవరి చెప్పులు ఇవి? నా పక్కన వాళ్ళ అటు ఇచ్చేద్దామా?
Ah.
ఎవరి ఇవి మరి చెప్పు?
Yeah.
మనవి కాదు, పక్కన వాళ్ళు ఇచ్చేద్దాంపా.
Ah.
ఎవరి మరి చెప్పు?
Mm.
ఎవరు చెప్పులు అవి?
Yeah.
అయ్యా ఏడి ఏడి ఆపెట్టుకో.
Yeah, yeah. Mm.
ఎవరి?
Mm, mm, mm.
ఆమె తిను, ఆమె తిన్నాక మళ్ళీ ఎటు మళ్ళీ ఎటు?
Yeah, yeah.
అచ్చా.